వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్, అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయండి. ఇక అంగన్వాడీ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం షాకింగ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మరి ఏంటా వివరాలు చూసుకున్నట్లయితే, అయితే గతం నుంచి వారి యొక్క జీతాలపై అంగన్వాడీ ఉద్యోగులు నిరసన తెలుపుతున్న విషయం తెలిసిందే. సమ్మెలు ఎన్నిసార్లు చేసినప్పటికీ కూడా ఎటువంటి ఫలితం కూడా లేకుండా పోయింది. మరి ఈ సందర్భంగా మరొక ప్రకటనతో అయితే 2024 సంవత్సరం ద్వారా వస్తున్నప్పటికీ కూడా ఒక మంచి వార్త వింటారనుకుంటే ఇప్పటికీ కూడా అదే చేదు వార్తలు అయితే ఎదురవుతున్నాయి. అంగన్వాడీ సంఘాలతో ప్రభుత్వం చర్చలు విఫలం. అంగన్వాడీ సంఘాలతో ప్రభుత్వం జరిపిన చర్చలు విఫలమయ్యాయి. అయితే ప్రస్తుతం వేతనాలు పెంచే పరిస్థితి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ లేదని ప్రభుత్వం లేదన్న మంత్రుల కమిటీ స్పష్టమైతే చేసింది. ఇక గ్రాట్యుటీ అమలుపై కోర్టు ఉత్తర్వులు అయితే తెచ్చుకోవాలన్న మంత్రుల కమిటీ ఆదేశించిందనమాట. సంక్రాంతి తర్వాత మరోసారి చర్చిద్దామని కూడా మంత్రి బొత్స, సజ్జల, సిఎస్ అయితే ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మరి ఏదేమైనా సరే నిజంగా అంగన్వాడీ ఉద్యోగులకైతే ఒక చేదు వార్తగానే మిగిలిందని చెప్పుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక జీతాలు, పెన్షన్లకు సంబంధించిన మరికొన్ని వివరాలు అయితే అందుతాయి. అయితే వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఉచితంగా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.